అందరికీ నమస్కారం అండి. మేము వ్యవసాయ శాఖలో గ్రామ అధికారులుగా వర్క్ చేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు శ్రీ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మరియు శ్రీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారికి విన్నవించుకోవడం ఏమనగా, మేము గత పది సంవత్సరాలుగా వ్యవసాయ శాఖలో పనిచేస్తున్నాము. మా గ్రామ ఎంపీఓ మల్టీపర్పస్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లుగా వర్క్ చేస్తున్నాము. మా జీతాలు పన్నెండు వేల రూపాయలు కావడంతో చాలా ఇబ్బందులు పడుతున్నాము. వాటి సమస్యల గురించి, మా డిమాండ్స్ గురించి తెలియజేస్తున్నాము. దేశానికి రైతన్న ఎంత ముఖ్యమో వెన్నెముక అని మనం చెప్పుకుంటున్నాము. అలాంటి రైతన్నలకు ప్ర మన గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకం చేరువేట్లో కానీ, విత్తనం విక్రయం వరకు ఆయన సమస్యలు కానీ ఫీల్డ్లో ఉండి ప్రతి సమస్యని తీసుకెళ్తూ ముందుండి వారి సమస్యలు పరిష్కరిస్తూ గ్రామ సేవకులుగా ముందుకు తీసుకెళ్తున్నాం. అలాంటి వారికి ఈ పది సంవత్సరాలైనప్పటికీ జీతాలు పన్నెండు వేల రూపాయలు ఇవ్వడం బాధాకరమైన విషయము. చాలామందిని అధికారులను కలవడం జరిగింది. మంత్రివర్యులను కూడా కలిసి లెటర్ ఇవ్వడం జరిగింది. మాకు ప్రధానమైన అంశాలు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోరుతూ, మాకు కూడా జాబ్ సెక్యూరిటీ ఇవ్వాలని కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఎక్కడ జరగని అన్యాయం ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో జరిగింది. ఈ విషయం చాలా వరకు పెద్దల వరకు తీసుకెళ్లడం జరిగింది. పరిష్కరిస్తామని కూడా చెప్పడం జరిగింది. గత మూడు సంవత్సరాలుగా పోరాడుతున్నాము. అయినప్పటికీ మాకు ఇప్పటికీ ఫలితం రాకపోవడంతో బాధ బాధ బాధపడుతున్నాము. అనంతపూర్ జిల్లాలో ఏరియా సాగు విస్తీర్ణం ఎక్కువ ఉన్నప్పటికీ ఆర్ఎస్కేలు తక్కువ చూపించడం జరిగింది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఏరియా సాగు విస్తీర్ణం తక్కువ ఉన్నప్పటికీ ఆర్ఎస్కేలు ఎక్కువ చూపించడం వల్ల అక్కడ వర్క్ చేస్తున్న గ్రామ అధికారులు మల్టీపర్పస్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ని ఉమ్మడి చిత్తూరు జిల్లాకి ఓడి డిప్యుటేషన్ అనే పేరుతో వేయడం జరిగింది. దాదాపు వన్ ఇయర్ తర్వాత పంపిస్తామనే మాట ఇవ్వడం జరిగింది. కానీ మూడు సంవత్సరాలు పైబడిన రోజులు కావస్తుండడంతో జీతాలు టైంకి అందక ఇబ్బంది పడుతూ రూమ్ రెంట్లు కట్టుకోలేక పెళ్ళాం బిడ్డల్ని వదిలేసి తల్లిదండ్రులకి అనారోగ్యాలు బాధపడుతూ వాళ్ళకి చూసుకోలేక ఇబ్బంది పడుతూ ఇప్పటికీ కొంతమంది జాబ్ వదిలేసి వదిలేసి ఇబ్బందులు పడుతూ వెళ్ళిపోయిన వారికి టర్మినేషన్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఇంకా మేము అలాంటి ముందరపాటు తొందరపాటు తీసుకోకుండా డిపార్ట్మెంట్లో కొనసాగుతున్నాము. వారిని వెంటనే ఓడి బేసిక్ డిప్యుటేషన్ క్యాన్సిల్ చేసి రిటర్న్ అనంతపూర్ జిల్లాకి పంపించాల్సిందిగా కోరుతున్నాము. ఇది దయచేసి మన అచ్చెన్నాయుడు గారు వెంటనే మాకు స్పందించి న్యాయం చేస్తారనేసి కోరుతున్నాము.